హలో అండి, నాకు 1,00,000 మంది సబ్స్క్రైబర్లు అవ్వాలని నేను ఎప్పుడూ అనుకోకుండానే నాకు వచ్చిన ఈ silver button gift God's gift అండి. నిజంగా నా సబ్స్క్రైబర్లందరి కోసం చేసిన ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. అలాగే మీకు నచ్చితే కామెంట్స్ పెట్టండి, లైక్ కొట్టండి.
హాయ్.
ఈరోజు చాలా విశేషమైన వీడియో అనమాట. 1,00,000 సబ్స్క్రైబర్లు అయిపోయిన తర్వాత చేసే వీడియో ఇది. ఇంతకు ముందే నేను చేశాను, 1,00,000 సబ్స్క్రైబర్లు అయిన తర్వాత ఒక స్వీట్ ఒకటి చేసి పెట్టేశాను. కానీ అప్పటి నుంచి ఎందుకు చేయలేదు ఈ వీడియో అనేది నేను మీకు చెప్తాను. కారణం వీళ్ళిద్దరే. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తానని కానీ చేద్దామనే ప్లాన్ కానీ నాకైతే లేదు. ఆ కథ ఎప్పుడన్నా అనిపించేది. చాలా మంచి మంచి వీడియోలు నేను స్టోర్ చేస్తూ ఉండేదాన్ని పైన మిద్దె తోటలో, టెర్రస్ గార్డెన్లో చేసినవి. అప్పుడు వీళ్ళు పిల్లలంతా నా దగ్గర ఉన్నారు. కరోనా వచ్చి బెంగళూరులో ఉంటారు వీళ్ళు, చాలా చిన్న పిల్లలు. వీడైతే మరీ చిన్నోడు అప్పుడు. వీడే రోజు అనేవాడు అనమాట, నానమ్మ ఎందుకు యూట్యూబ్ వీడియోలు చేద్దాం, మనం కూడా యూట్యూబ్లో పెడదాం, చేద్దాం చేద్దాం అని నా వెనకాల పడేవాడు అనమాట. దానికి వీడు కొంచెం సపోర్ట్ అనమాట. అలా నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయింది. నేను చేద్దామని లేకపోతే ఇలా ఇంత అవుతుందని కూడా నేను ఎప్పుడు అనుకోలేదు, అంటే ఇంత ఊహించలేదు, నేను అనుకోలేదు కూడా అనమాట. కారణమైన వీళ్ళిద్దరూ మా మనవాళ్ళు వీళ్ళిద్దరూ అప్పుడు చాలా చిన్నోళ్ళు. ఇది కూడా మీకు వీడియో క్లిప్ చూపిస్తాను. అప్పుడు ఎంత చిన్నోళ్ళు నేను చేసినప్పుడు, ఇప్పుడు ఎంత పెద్దవాళ్ళు అయిపోయారో చూడండి.
హాయ్, నా పేరు కృతిక్. మా నాన్నమ్మకి ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks. ఇంకా ముందు కూడా సపోర్ట్ చేయండి.
And I'm very happy for Nanamma for getting 1 lakh subscribers, and I'm thanking you all.
అయితే ఈ యూట్యూబ్ నాకు సిల్వర్ బటన్ వచ్చి అసలు 6 మంత్స్ అయిందండి. 6 మంత్స్ నుంచి నేను వీడియో ఎందుకు పెట్టలేదు అంటే వీళ్ళిద్దరూ లేకుండా నేను పెట్టొద్దు అనుకున్నాను అనమాట. కారణం వీళ్ళే కదా నాతో ఫస్ట్ చేయించింది, వీడే కదా. వీళ్ళిద్దరూ లేకుండా నేను చేయకూడదు అనుకుంటే వీళ్ళకి ఎప్పుడు ఏవో క్లాసులు లేకపోవటం, నేనే లేకపోవటం, అందరూ కలిసి చేయాల్సి వచ్చేటప్పటికి లేట్ అయిందనమాట. చివరికి వీళ్ళిద్దరితోనే నేను ఓపెన్ చేయించాలనుకున్నాను, అందుకే లేట్ అయిందండి చేయటం. ఎందుకంటే నా సంతోషాన్ని వీళ్ళతోనే పంచుకోవాలి అనుకున్నాను. దానికంటే ముఖ్యం ఏంటంటే నేను ఇంతమంది సబ్స్క్రైబర్లు అవుతారని నేను ఎప్పుడూ అనుకోలేదు. అసలు నాకు ప్రతి ఒక్కళ్ళు చేసిన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. దానికి కారణం మీరే. మాకు ఇంతమందిని మీరు నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను ఈ వీడియో రూపంగా. అందుకే చేస్తున్నాను. ఈ సంతోషాన్ని మీతో పంచుకోవాలి, తర్వాత వీళ్ళిద్దరితో నేను చెయ్యాలి అనే దీంతోనే నేను ఇన్ని రోజులు ఆలస్యం చేశాను అనమాట. ఫస్ట్ వీడియోలు స్టార్ట్ చేసినప్పుడు చేయటం రోజు నేను వీడియోలు అంతకుముందే తీసి స్టోర్ చేసుకునేదాన్ని, ఎందుకంటే నా మిద్దె తోటని ఎంజాయ్ చేస్తూ అందంగా ఉంది కదా అని. అది తెలుసు, అంతకు మించి దాన్ని ఏం చేయాలో తెలియదు. అవి యూట్యూబ్లో పెట్టేద్దాము అని ఈడైతే నాకు సలహా ఇచ్చాడు, కానీ వాడికి తెలియదు, చిన్నోడు, అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి, అసలు ఏమీ తెలియదు దాని గురించి. చేసిన తర్వాత దాన్ని ఎడిట్ చేస్తే పెట్టాలి, తర్వాత కెమెరా ఎలా తిప్పాలి, ఎలా స్క్వేర్గా తిప్పాలా, ఎలా తిప్పాలా ఏమీ తెలియదు. అలా చేసుకుంటా పోయేవాళ్ళం అనమాట. ఇంకొక మనవాడు ఉన్నాడు, మా కజిన్ మనవాడు, వాడు కొంచెం నాకు అప్పట్లో ఎడిటింగ్ అది ఫస్ట్ నేర్పించింది వాడు అనమాట. ఆ తర్వాత వీళ్ళు వీడియోలు మీకు చూడండి కావాలంటే ఇప్పుడు కూడా చిట్టి చిట్టి చేతులతో చిన్న చిన్నగా కూరగాయలు కోస్తా ఆ కరోనా టైంలో వాళ్ళకేమీ తోచక అప్పుడు చక్కగా చెప్పినట్టు వినేవాళ్ళు. ఇప్పుడైతే వినడు వీడు, ఎవరో వినరు, ఇప్పుడు పెద్దాళ్ళు అయిపోయారు. అప్పుడు చక్కగా నేను వెనకాల ఏదైనా జీవామృతం వేస్తున్నా, వాటికి ఏమైనా నీళ్లు పోస్తున్నా, చక్కగా పైపు పెట్టి పోయటం, టమాటాలు అవి నాకు కోసి ఇవ్వటం, బాగా నా వెనకాలే తిరుగుతూ ఉండేవాళ్ళు అప్పట్లో. అసలు ఏమి తోచక కరోనా టైంలో ఏం చేస్తారు అలా అనమాట. వాళ్ళకి కాలక్షేపం, నాకు కాలక్షేపం, అలా మొదలైంది. కానీ ఇంతమంది సబ్స్క్రైబర్లు అవుతారని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎప్పుడైనా చూసి చాలామందిని చూసి ఆ అబ్బా ఎంత బాగా అయ్యారు అనుకునేదాన్ని, కానీ నాకు అవుతారని కూడా నేను అనుకోలే. అంత సీరియస్గా నా జర్నీ మొదలు పెట్టాల, సరదాగా మొదలైనది అనమాట. ఇప్పుడు వీళ్ళే ఓపెన్ చేస్తారండి. ఇదే నా యూట్యూబ్ సిల్వర్ బటన్. చాలామందికి సిల్వర్ బటన్లు వచ్చి ఉండొచ్చు, కానీ ఎవరిది ఆ సంతోషం వాళ్ళకేనండి. ఆ సంతోషాన్ని మళ్ళీ మేము మీతోనే పంచుకోవాలి కాబట్టి ఈరోజు నేను మీ ముందు ఓపెన్ చేస్తున్నాను. అది వీళ్ళిద్దరే ఓపెన్ చేస్తారు, మా చిన్నోడు వీళ్ళు ఓపెన్ చేస్తారు. నేను ఇప్పటివరకు ఎవరిని సబ్స్క్రైబ్ చేయమని యూట్యూబ్ ద్వారా నేను ఎవరిని అడగలేదండి వీడియో ముఖంగా. కానీ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ కొట్టండి. పిల్లలు వాళ్ళే ఓపెన్ చేసుకున్నారు, వాళ్ళే ఫస్ట్ వాళ్ళే చూడాలనుకున్నాను నేను. అలా ఎగ్జైట్మెంట్ అయితే బాగుంది, కానీ వీడియోలో మాత్రం సరిగ్గా చూపించలేకపోతున్నారు వాళ్ళు.
Anna, give me once. Wow, it's so good.
ఇప్పుడు అసలైన హీరోని చూపిస్తా చూడండి. వీడే అండి ఇంకో మనవాడని చెప్పాను కదా, మా కజిన్ వాళ్ళ మనవాడు అనమాట. వీడు కూడా చాలా చిన్నవాడు అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు, కానీ నాకంటే వాడికే దానిలో పరిజ్ఞానం ఎక్కువ ఉంది కాబట్టి నాకు కొంచెం ఎడిటింగ్ నేర్పించాడు. ఆ తర్వాత కింద మీద పడి అంతా నేనే మళ్ళీ మొదలుపెట్టి చేయటం జరిగింది. కానీ ఫస్ట్ ఫస్ట్ ఆడికి కొత్త, కానీ మా మీద కొంచెం బెటర్ కాబట్టి వాడే చాలా కష్టపడేవాడు అనమాట అప్పట్లో అనమాట. నేను పిచ్చి పిచ్చిగా తీయటం ఏదో చేసేదాన్ని, వాడు దాన్ని కరెక్ట్ చేసి మళ్ళీ ఎడిటింగ్ చేసి చాలాసార్లు నాతో తిట్లు తినేవాడు మధ్య మధ్యలో అనమాట. అప్పుడు జస్ట్ ఇంజనీరింగ్లో చేరాడు వాడు, చాలా చిన్నవాడు అనమాట. బాగా హెల్ప్ చేసేవాడు, నాకు చాలా బాగా హెల్ప్ చేసేవాడు.
నా పేరు గౌతమ్. ఇప్పుడు వరకు అందరూ 1 lakh subscribers support చేశారు, సబ్స్క్రైబ్ చేశారు. అందరికీ thanks. And ఫ్యూచర్లో కూడా మా అమ్మమ్మకి సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయాలి కూడా. Thank you.
పిల్లలు మొదట్లో చేసిన వీడియోలు మీకు చూపిస్తానన్నాను కదా, ఇప్పుడు కొత్త రూల్స్ ప్రకారం అవి పెట్టకూడదని వచ్చిందండి పాత వీడియోల్లో క్లిప్స్, అందుకే పెట్టట్లేదు. కానీ ఫోటోలు చూపిస్తున్నాను. వీడు చిన్నోడు, వీడు పెద్దోడు అనమాట. కరోనాలో పిచ్చ అల్లరి అన్నీ చేస్తూ ఉండేవారు అనమాట. వాళ్ళ అమ్మ నాన్న, మా కోడలు మా బాబు అనమాట, బెంగళూరులో ఉంటారు. అందుకే నేను చూపించలేకపోయాను అనమాట. ఇప్పుడు అన్ని రూల్స్ మార్చేశారండి, పాత క్లిప్స్ పెట్టకూడదని. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.